మా ఖమ్మంలో, విజయవాడలో భయంకరమైన వర్షపు తాకిడి ప్రభావము నేటికి పోలేదు. విజయవాడలో ఇంకా బురదలోనే తిరుగుతున్నారు, నీళ్ళలోనే తిరుగుతున్నారు ప్రజలు. మా ఖమ్మంలో బురదలో తిరుగుతున్నారు. వరద పోయింది, బురద మిగిలింది. మా ఖమ్మంలో వరద పోయింది, బురద మిగిలింది. ఏమండి, నేను ఒక ప్రశ్న వేస్తానండి ఈ సమయంలో. ఖమ్మంలో సగం మునిగిందండి, విజయవాడలో సగం మునిగిందండి. ఏమండి, భవంతులు కట్టుకున్న వారందరూ వాస్తు లేకుండానే కట్టుకుంటారా? వాస్తు పాటించే కదా కట్టుకున్నారు. సిద్ధాంతాలు పిలిపించి వాస్తు శాస్త్రాన్ని చదివి వాస్తు ప్రకారమే ప్లాన్ గీయించి, ఏమండి వాస్తు ప్రకారమే ఏ విండో ఎక్కడ ఉండాలి, ఏ డోర్ ఎక్కడ ఉండాలి, విండో ఎక్కడ ఉండాలి, కిచెన్ ఎక్కడ ఉండాలి, బాత్రూమ్ ఎటు ఉండాలి, మాస్టర్ బెడ్రూమ్ ఎటు ఉండాలి, మరి సెకండ్ బెడ్రూమ్ ఎటు ఉండాలి, హాల్ ఎటు ఉండాలి, ఇవన్నీ డిజైన్ చేయించుకుంది. ఏమండి, వాస్తు ప్రకారమేగా. మరి వాస్తు ప్రకారమే చేయించుకున్న మీ ఇళ్ళలోకి వరద ఎందుకు వచ్చిందయ్యా? సమాధానం చెప్పండి. మీ ఇళ్లలోనికి వరద ఎందుకు వచ్చింది? వాస్తు ప్రకారం ఇల్లు కట్టారుగా. వాస్తు ప్రకారం ఇల్లు కట్టకపోతే కీడు జరుగుతుంది, నష్టం వస్తుంది, ఏదో జరుగుతుంది, సక్సెస్ అవ్వలేము, లాభాలు ఉండవు, నష్టాలే అన్నీ ఉంటాయని చెప్తున్నారు కదా సిద్ధాంతులు. మరి వాస్తు ప్రకారం కట్టినా ఇంట్లోకి వరదలు ఎందుకు వచ్చాయి? ఇంట్లో పాములు ఎందుకు చేరిపోయాయి? కప్పలు, పాములు, తేళ్ళు, ఏమండి ఎంత భయంకరంగా మారిపోయిందండి ఈరోజు. చేపలు స్వైర విహారం చేసే అందరి ఇళ్లల్లో. ఏ వాస్తు సిద్ధాంతాలు చేయించి, సిద్ధాంతాలు వాస్తు ప్రకారంగా ప్లాన్ ఇచ్చి సిద్ధాంత ప్రకారంగా ఇల్లు కట్టించుకున్నారా? ఈ విపత్తు ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే మీరు దేవుడు మాట నమ్మరు, మూర్ఖుల మాటలు నమ్ముతారు కనుక. మీరు దేవుడు మాటలు నమ్మరు, మూర్ఖుల మాటలు నమ్ముతారు కనుక. దేవుని మాట తృణీకరించి మూర్ఖులైన వారు మాయోపాయాలతో చెప్పిన మాటలు నమ్ముతారు కనుక. అవి నిజాలు కాదు కనుక. అబద్ధాన్నే మనిషి నమ్ముతాడు కనుక, అబద్ధానికి ఆయుష్ ఎక్కువ కనుక, అబద్ధాన్ని మనిషి ప్రేమిస్తాడు కనుక, దేవుడి మాట తృణీకరిస్తాడు కనుక మీకు జరగవలసిన శాస్తి జరిగింది. ఏమండి, రోజు జ్యోతిష్యం చెప్తామని వస్తున్నారండి చాలా మంది. టీవీలలో వస్తారు, ఓ జ్యోతిష్యం చెప్తామని తిరుగుతూ ఉంటారండి. ఎడిపోయారండి? మా ఖమ్మంలో వరద వస్తుందని ఎందుకు చెప్పలేకపోయారండి? విజయవాడలో మునిగిపోతుంది ఎందుకు చెప్పలేకపోయారండి? ఈ జ్యోతిష్య పండితులు ఎక్కడున్నారు? జ్యోతిష్య పండితులారా, ఆగస్టు 31వ రాత్రి భయంకరమైన వర్షం వస్తుందని, ఆ వర్షంలో మీ పట్టణాలు మునిగిపోతాయని ఎందుకు ఒక్కడ ఎందుకు చెప్పలేకపోయారని? ఎందుకు ఎక్కడికి పోయాయి మీ ప్రిడిక్షన్స్? నేను ఎక్కడికి పోయాయి? అది జరుగుతుంది, ఇది జరుగుతుంది, ఈ ఎలక్షన్లో ఆయన గెలుస్తాడు, ఈయన గెలుస్తాడు, ఓ లేతే ఓదరగొట్టడమే. అందరూ ఎడిపోయారు. మీరంతా జ్యోతిష్యం చెప్పేవారు అందరూ ఎడిపోయారు. రాబోయే విపత్తును ముందుగానే ఎందుకు చెప్పలేకపోయారు? ఎందుకంటే మీకు తెలియదు గనుక. దేవుడు మాట తృణీకరించారు గనుక, మీకు తెలియదు గనుక. యెషయా గ్రంథం 47వ అధ్యాయం 13వ వచనంలో దేవుడు చెబుతున్నాడు చూడండి, నా మాట తృణీకరించి మూర్ఖుల మాటలు మీరు నమ్ముతున్నారు కదా అని దేవుడు ఏం మాట్లాడుతున్నాడు చూడండి. మీ విస్తారమైన ఆలోచనల వలన నీవు అలసి ఉన్నావు. జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు, మాసచర్య చెప్పువారు నిలబడి నీ మీదకు వచ్చినవి రాకుండా తప్పించి రక్షించుదురేమో ఆలోచించు అన్నాడు దేవుడు. జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు, మాసచర్య చెప్పువారు నిలవబడి నీ మీదికి వచ్చే పరిస్థితిని రాకుండా, నీ మీదికి వచ్చేదాన్ని రాకుండా తప్పించుదురేమో ఆలోచించన్నాడు దేవుడు. ఏ ఒక్కరైనా తప్పించారా ఖమ్మానికి వచ్చినటువంటి విపత్తుని? విజయవాడకు వచ్చిన విపత్తుని ఎవరైనా తప్పించారా? మనుషులు మూర్ఖుల మాటలు నమ్మి మోసపోతున్నారు. అందులో నీతిమంతులు కూడా ఉన్నారు. విజయవాడలో, ఖమ్మంలో మునిగిపోయినటువంటి వరదలో ఒక విపత్తు వచ్చింది అంటే ఆ ఎఫెక్టు దుష్టుల మీదకి వస్తుంది, నీతిమంతుల మీద కూడా వస్తుందండి. దుష్టుల మీదకి వస్తుంది, నీతిమంతుల మీదకి కూడా వస్తుందండి. ఎఫెక్టు దేవుని యొద్ద నుంచి వచ్చినటువంటి ఎఫెక్ట్ ఏదైతే ఉందో అటు నీతిమంతుల మీదను అటు అనీతిమంతుల మీదను కుమ్మరించబడుతుంది. ఎడిపోయారు జ్యోతిష పండితులు, ఎడిపోయారు మాసచర్య చెప్పేవారు, ఎడిపోయారు నక్షత్రాలను చూచి చెప్పేవారు, ఎడిపోయారు నక్షత్రాలు చూసి. నీది మీనరాశి, నీది మిథురాశి, నీది సింహరాశి, నీది తులారాశి, ఎడిపోయారు. నక్షత్ర రాశులను చూసి జ్యోతిష్యం చెప్పే ఓ జ్యోతిష పండితులారా, ఖమ్మంలో వచ్చే వరద గురించి, విజయవాడలో వచ్చేటువంటి ఈ భయంకరమైనటువంటి వరద విపత్తుల గురించి ఎందుకయ్యా మీరు చెప్పలేకపోయారు? ఎక్కడ నిద్రపోతున్నారు? యెషయా గ్రంథం 41:22, 23. తెలియజెప్పుడి, ఇక మీదట రాబోవు సంగతులు తెలియజెప్పుడి, అప్పుడు మీరు దేవతలమని మేము ఒప్పుకుంటాము అన్నారు. చూడండి యెషయా గ్రంథంలో ఏం జరగబోతుందో చెప్పాలి మీరు. చెప్తే మీరు దేవతలు, మీరు దేవుళ్ళని.
ఏం జరగబోతుందో మీరు చెప్పాలి, చెప్పాలి. దేవుడు మాట తృణీకరించి, ఓ మనుష్యుడా, ఆ మూర్ఖుడు చెప్పే మాటలు నమ్ముతున్నావు, వాడికి ఏమీ తెలియదు. ఒక జ్యోతిష్య పండితుడు కానివ్వండి, ఒక ఆస్ట్రాలజీ చెప్పేవాడు కానివ్వండి, మాసచర్యలు చెప్పేవారు కానివ్వండి, నక్షత్ర సూచికలు చెప్పేవారు కానివ్వండి, వారందరికీ ఏమీ తెలియదు. తెలిస్తే చెప్పాలి, జరగబోయేది ముందు భవిష్యత్తు చెప్పాలి, వరదలు రాబోతున్నాయని చెప్పాలి. ఎందుకురా మీరు చెప్పలేకపోయారు జ్యోతిష పండితులారా? మీకు తెలియదు. ఒకవేళ మీరు జరగబోయేది చెబితే, వస్తుందని చెబితే మీ మాట నమ్ముతాం, మీరు దేవతలు, మీరు నమ్ముకున్న వారు దేవుళ్ళని చెబుతామంటున్నాడు దేవుడు. ఒప్పుకోండి. అప్పుడు వారి మాటలు నమ్మి మీరు మోసపోతున్నారు కదా అంటున్నాడండి. యెషయా గ్రంథం 44:25 కూడా మనం చూడగలిగితే, నేనే ప్రగల్భుల ప్రవచనాలను వ్యర్థము చేయువాడను, సోదెగాండ్రను వెర్రివారిగా చేయువాడను, జ్ఞానులను వెనుకకు తిప్పి వారి విద్యను అవిద్యగా చేయువాడను నేనే. చూసారా, దేవుడు సవాలు చేస్తున్నాడు. దేవుడు ఎలాంటి సవాలు చేస్తున్నాడు చూడండి, ఎలాంటి సవాలు చేస్తున్నాడు చూడండి. 25వ వచనంలో, నేనే ప్రగల్భాల ప్రవచనాలను వ్యర్థము చేయువాడను. ఒకడేమో ఆ పార్టీ గెలుతుంది అంటాడు, ఒకడేమో ఈ పార్టీ గెలుతుంది అంటాడు. ప్రగల్భాలను వ్యర్థము చేయువాడను నేనే, వారి ప్రవచనాలను వ్యర్థము చేయువాడను నేనే. మీకేం తెలియదు, మీకేమి తెలియదు. ఒక ఆయన కారు పార్టీ వస్తుందని చెప్పాడు, ఒక ఆయనేమో ఫ్యాన్ తిరుగుతుందని చెప్పాడు. మన క్రైస్తవ బాబాలు చెప్పారు, హైందవ బాబాలు, హైందవంలో ఉన్నటువంటి బాబాలు కూడా చెప్పారు. ఎడిపోయాయి మీ ప్రవచనాలు, మీ ప్రగల్భాలు ఎడిపోయాయి. మీ ప్రగల్భాలను, మీ ప్రవచనాలను వ్యర్థం చేసేసాడు దేవుడు. మీకు తెలియదు, నోరు మూసుకొని ఉండండి. జరగబోయేది ఏ ఒక్కరికి తెలియదు, భవిష్యత్తు ఏ ఒక్కరికి తెలియదు, రేపేమి సంభవించునో మీకు తెలియదు. అది బైబిల్ చెప్తున్న మాట, అది బైబిల్ చెబుతున్న మాట. యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చూస్తే, యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చూస్తే, యెహోవా సెలవిచ్చినదేమనగా, అన్యజనుల ఆచారాలు అభ్యసింపకండి, ఆకాశమందు అగుపడు చిహ్నములకు జనములు భయపడతారేమో, మీరు భయపడకండి అన్నాడు. చూడండి, వాళ్ళు భయపడతారు, మీరు భయపడకండి. ఇవన్నీ నా కంట్రోల్లో ఉన్నాయి, వాళ్ళకేం తెలుసు. కాబట్టి వాస్తు నమ్మకండి, జ్యోతిష్యాన్ని నమ్మకండి, ప్రవచనాలు చెప్పేవారు నమ్మకండి.
భవిష్యత్తు చెప్తాం, సోది చెప్తాం అని అందరు నమ్మకండి. వాళ్ళందరూ సోదిగాళ్ళు, వాళ్ళు సోదిగాళ్ళు, వాళ్ళు జ్యోతిష్యులు కాదు, సోది చెప్పేవాళ్ళు. వాళ్ళు ప్రవచనాలు చెప్పేవారు కాదు, సోదిగాళ్ళు వాళ్ళు.